ఇప్పుడు ప్రజలు అతన్ని కోరుకునే వాళ్ళైతే నూట యాభై నాలుగు సీట్ల నుండి పదకొండు సీట్లకు ఎందుకు తీసుకొస్తారు? ఫస్ట్ ప్రశ్న. రెండోది, నువ్వు నిజంగా ఎక్కడ సమస్య ఉంది ఈ రాష్ట్రంలో, ఏ సమస్య మీద నువ్వు పోరాటం చేయడానికి వెళ్తున్నావు? తెనాలిలో ఎవరి దగ్గరికి వెళ్ళావు? నీ ప్రభుత్వంలోనే నువ్వు ఎవరినైతే రౌడీ షీటర్లు ఓపెన్ చేసి ఆ రోజుల్లో గంజాయి అమ్మిన వాళ్ళని నువ్వే లోపలేసేసి గా కేసులు పెట్టావు కదా. అదే వారిని పోలీసు వారు మందలించి ఇబ్బంది పెడితే నువ్వు వచ్చేసి వాళ్ళని పరామర్శించడానికి వస్తున్నావు. సత్తెనపల్లి నువ్వు దేనికి వచ్చావు? నీ కార్యకర్త ఎప్పుడో సంవత్సరం క్రితం నీ ప్రభుత్వంలోనే, మా ప్రభుత్వంలో కాదు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వంలో ఇంకా ఎలక్షన్ రిజల్ట్స్ కూడా రాలేదు జూన్ తొమ్మిదో తారీఖు. ఆ రోజు నీ యొక్క కార్యకర్త నువ్వు చెప్పిన మోసగి మోసపు మాటలు నమ్మి కోట్ల రూపాయలు గ్యాంబ్లింగ్లో పందెం కాసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, జూన్ తొమ్మిదో తారీఖు నాడు వైజాగ్లో మేము ప్రమాణం స్వీకారం చేస్తున్నామని నీలాంటి బూటక మాటలు నమ్మి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ముప్పై కోట్ల రూపాయలు అప్పు చేసి వాడు ఓడిపోతామని భయపడి తెలిసి ఆత్మహత్య చేసుకుంది. నీ గురించే కదా అతను ఆత్మహత్య చేసుకుంది, నీ వల్లనే కదా ఆత్మ ఆత్మహత్య చేసుకుంది. నిజంగా ఒక కుటుంబంలో నీకు కావాల్సిన వాడు ఎవడైనా సరే చనిపోతే నువ్వు పరామర్శించాలంటే పది రోజులకో పదిహేను రోజులకో లేకపోతే ఒక నెల రోజులకో వెళ్తాం. నువ్వు రాజకీయంగా నీ కార్యకర్తలు నువ్వే చంపేసి అడ్డం పెట్టుకొని ఇవాళ ప్రజల కోసం నేను వెళ్తున్నానని చెప్తానికి సిగ్గు సెర ఉండాలి జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజాస్వామ్యం, ఎవరి పార్టీలు వారికి ఉంటాయి. ప్రజాప్రతినిధులు ప్రతిరోజు ప్రజల్లో ఉండొచ్చు ఎవరైనా. ఆయన వస్తానంటే ఎవడు ఆపింది లేదు, ఆయన రావద్దని ఎవరన్నా ఆపారా? అదే వీళ్ళు ఎంతసేపటికి మనం మహాభారతం చూసాం, శిఖండిని అడ్డు పెట్టేసి భీష్మాచార్యులు వారిని చంపిన పద్ధతి. వీరంతే ఎప్పుడు ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకొని బ్రతకటం నేర్చినటువంటి వాళ్ళు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వారు. అంత నిజంగా మీకు మహిళల మీద ప్రేమ అభిమానం ఉంటే మీ ప్రభుత్వంలోనే నువ్వు ఏదైతే ఇవాళ బీసీ మహిళలని ఏదో మీ జడ్పీ చైర్మన్ గురించి మాట్లాడుతున్నావో, మరి ఇదే ప్రభుత్వం గతంలో రేపల్లెలో అమర్నాథ్ గౌడు అనే ఒక విద్యార్థి అక్కని మీ యొక్క జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయిని, ఒక గౌడు కులస్తురాలని, ఒక విద్యార్థిని, కాలేజీకి వెళ్ళే అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయిని మానసికంగాను ఎన్నో రకాలుగా సమస్యలు క్రియేట్ చేసి ఆ అమ్మాయిని బలాత్కారం కూడా చేయపోతే వాళ్ళ తమ్ముడు అమర్నాథ్ గౌడు వెళ్ళి కాళ్ళు చేతులు పట్టుకొని బతిమలాడితే మీరేం చేశారు? ఆ పిల్లోడిని పొలాల్లో తీసుకెళ్ళి అతని నోట్లో మూత్రం పోసి కిరోసిన్ పోసి తగలబెట్టింది మీరు కాదా? మీ ప్రభుత్వంలో కాదా జరిగింది? జగన్మోహన్ రెడ్డి కళ్ళు ఏమన్నా పోయినాయి ఆ రోజు? పేర్ని నాని నీ కళ్ళు ఎవరన్నా దెంగారంటరా? సిగ్గు సెరవుందా నీకు? ఇవాళ మళ్ళా నువ్వు బీసీ మహిళల గురించి మాట్లాడుతున్నావు. కనీసం జ్ఞానం ఉండాలి. నువ్వే అన్నావు ఒకరోజు, గుర్తు తెచ్చుకో మీడియాతో, చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని గౌరవించే వ్యక్తి, మహిళల జోలిచ్చే వ్యక్తి కాదు, అతను ఎప్పుడు కూడా మహిళలకి అవమానం జరిగితే ఒప్పుకునే మనిషి కాదని. మరి అదే నీ నోటితో మరలా ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? రోజుకో మాట, పూటకొక మాట. సిగ్గుండాలి పేర్ని నాని, గుర్తుపెట్టుకో. బీసీల మహిళల గురించి కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల గురించి కానీ, వారి మంచి చెడుల గురించి ఆలోచించే నైతిక హక్కు కూడా మీకు లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల పాటు వారు చేసినటువంటి పనులన్నీ కూడా ప్రజలు చూశారు. ఒకటే వీళ్ళకి ఏ రోజు ఎవరిని చంపేద్దాం, ఎవరిని నరికేద్దాం, ఎవరిని అబాస్ పాలు చేద్దాం, ఏ విధంగా పదవులు పొందుదామనే ఒక ఆలోచన తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమి చేద్దాం అనేది ఏ ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచించలేదు. అలాంటిది వారితో కలిసి పనిచేసినటువంటి వాళ్ళ యొక్క టీము ఏదైతే పనికిమాలిన టీము, ఇది ఎవడైతే పేర్ని నాని, సిగ్గు శరం ఉండాలి. మీ నాన్న మీద చాలామందికి ఒకప్పుడు గౌరవం ఉండేది. మీ నాన్న మీద ఉన్న గౌరవంతో నిన్ను ఈ రోజు వరకు ఎవడు కూడా మాట్లాడకుండా వదిలేశారు. కానీ నీలాంటి దుర్మార్గుల్ని, నీచం నీ కమీన్ కుత్తేగాలని బట్టలోడ తీసి రోడ్డు మీద తీసుకొచ్చి తన్నే రోజులు దగ్గరకు వస్తున్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అంటున్నావు రాత్రికి రాత్రి రఫరఫలాడిచ్చేసేయాలి, చంపేసేయాలి, నరికేసేయాలండి. నీ నాయకుడు చేసింది జగన్మోహన్ రెడ్డి అదేగా. రాత్రికి రాత్రికి బాబాయిని గొడ్డలతో పోల్చి నరికేసి చంపేసి గుండెపోటు వచ్చిందని చెప్పేసి ప్రజలకు మాయ మాటలు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. ఇలాంటి వాళ్ళకి ఇక అంతమించి మంచి ఆలోచనలు ఏముంటాయి? కాబట్టి పేర్ని నాని గుర్తుపెట్టుకో, రాజకీయాలు ఒక రోజుతో పోయేవి కాదు, ఒక రోజుతో ఆగిపోయేవి కాదు. ప్రజలకి మనం ఏం చేస్తున్నామో ప్రజలు గుర్తుంచుకుంటారు. అందుకే మీకు నూట యాభై నాలుగు సీట్ల నుండి పదకొండు సీట్లు తీసుకొచ్చినా కానీ మీకు ఇంకా సిగ్గు రాలేదు, బుద్ధి రాలేదు. భవిష్యత్తులో కనీసం ఈ రాష్ట్రంలో మీ ఉనికి కూడా లేకుండా ప్రజలు చేస్తారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.